Nellore నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవనం నందు మొదటగా వెన్నెలకంటి రాఘవయ్య విగ్రహానికి నివాళులర్పించారు. తదనంతరం యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కల్లూరు చిన్న పెంచలయ్య ఆధ్వర్యంలో రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు బాపట్ల, గుంటూరు, ఒంగోలు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలకు చెందిన నాయకులు సమావేశంలో మాట్లాడుతూ గత 4 నెలలుగా రాష్ట్ర ప్రభుత్వంపై ఎస్పీ వర్గీకరణపై ఒత్తిడి తెచ్చేందుకు గాను వివిధ జిల్లాలలో భారీ బహిరంగ సభలు, నిరసన కార్యక్రమాలు నిర్వహించామని, ప్రభుత్వం నిన్న వివిధ కార్పొరేషన్లకు చెందిన చైర్మన్లను నియమించారని, కానీ ఎస్టీ కార్పొరేషన్కి ఎవరిని నియమించకపోవడంతో నిరాశ చెందిన మేము రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యానాదుల గిరిజనులతో విజయవాడ నందు భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తామని, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఎస్టీ వర్గీకరణ, ఎస్పీ కార్పొరేషన్ నియమించే వరకు పోరాటాలు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జునరావు, మురళి, సురేంద్ర, బాపట్ల బ్రహ్మయ్య వీరితో రాష్ట్రంలోని అన్ని జిల్లాల నాయకులు, స్థానిక నాయకులు, nellore జిల్లాకు చెందిన చంపేటి ఉష, యానాదుల సంక్షేమ సంఘం కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే, ఏదైతే ప్రధానంగా ఎస్టీ వర్గీకరణ ఉద్యమం, అలాగే యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ అనేటువంటి ఆ రెండు అంశాల మీద ఈరోజు ఏదైతే గుంటూరు, కృష్ణా, అలాగే ఒంగోలు, తిరుపతి, కడప, అన్నమయ్య, బాపట్ల జిల్లాల నుంచి మా యొక్క ముఖ్య నాయకత్వం అంతా కూడా ఇక్కడికి రావడం అయినది. వాళ్ళందరూ కూడా మేమందరం కూడా ఏదైతే ఎస్టీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఉద్యమాన్ని ఉధృతం చేయాలనేటువంటి డిమాండ్ మీద చర్చించి ఒక నిర్ణయం తీసుకోబోతా ఉన్నాం. ఏదైతే త్వరలో విజయవాడ కేంద్రంగా ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని తీవ్రతరం చేసి విజయవాడలో భారీ బహిరంగ సభ నిర్వహించే దానికోసం ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని ఏప్రిల్ 14వ తేదీన Nellore లోనే ప్రారంభించాం. ఆ తర్వాత ఒంగోలు, బాపట్ల, గుంటూరు, కడప, అన్నమయ్య, తిరుపతి అన్ని జిల్లాల్లో పూర్తి చేసుకోవడమైనది. త్వరలో విజయవాడలో భారీ బహిరంగ సభ నిర్వహించి ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని చేయబోతా ఉన్నాం. అలాగే ఏదైతే కూటమి ప్రభుత్వము నిన్న వివిధ కార్పొరేషన్లకు చైర్మన్లు ప్రకటించడమైనది. ఏదైతే గత ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే నారా లోకేష్ గారు యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తామని చెప్పి ఉన్నారు. ఏదైతే అది కూడా వెంటనే యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు తలపల చెంచు మల్లికార్జునరావు. నేను తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఇక్కడికి విచ్చేసిన ముఖ్య కారణము ఏమిటంటే, నిన్న కూటమి ప్రభుత్వం 31 కార్పొరేషన్ని ప్రకటించారు. కానీ ఆ క్రమంలో మాకు యానాది కార్పొరేషన్ ఇస్తానని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వాళ్ళ యొక్క కుమారుడు ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు నారా లోకేష్ గారు కావచ్చు, వాళ్ళు కూడా ప్రకటించారు. మా nellore లోనే ప్రకటించారు. ఎందుకంటే యానాదులు ఎక్కువ ఉన్నారని చెప్పేసి ఆ ఉద్దేశంతో వాళ్ళు ప్రకటించారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళు ఎన్నికల ప్రచారంలో యానాదులు ఒకసారి మోసపోయారు, ఈసారి మీరు అలా మోసపోబాకండి, మీకు మేము ఉన్నాము, మీ యానాదులకి కార్పొరేషన్ మేము ప్రకటించి యానాదుల యొక్క జీవితాల్లో వెలుగు నింపుతామని ఆ రోజు చెప్పారు. కానీ ఈ రోజు దాన్ని మర్చిపోయే ఆలోచనలో ఉన్నారో ఏమో మాకు తెలియదు. కానీ ఇంతవరకు కూడా మాకు కార్పొరేషన్ మాకు ప్రకటించలేదు. నిన్న 31 కార్పొరేషన్లో ఎక్కడ యానాది కార్పొరేషన్ లేదు. దీనిపైన కూడా మా యానాదుల సంక్షేమ సంఘం కూడా దాన్ని ఆలోచించుకొని ఎలా దాన్ని అమలు పరచుకోవాలి, దాన్ని ఏ విధంగా మనం చేసుకోవాలి కార్యక్రమాలు, దానిపైన కూడా మేము సమాలోచన చేస్తా ఉన్నాము. ఇంకోటి కూడా మేము ఒకటే చెబుతా ఉన్నాము, మా యానాది సంక్షేమ సంఘం అనేది రాష్ట్రంలో ఎక్కడ యానాదులకి ఏ సమస్య వచ్చినా కూడా మా రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలే గారు ముందుండి ఆ సమస్యలు పరిష్కరించేదానికి కృషి చేస్తా ఉన్నారు. ఈ క్రమంలో కొంతమంది ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఆ ఆరోపణలన్నింటి కూడా మేము న్యాయపరంగా ఎదుర్కొంటాము. యానాదులకి ఏ సమస్య వచ్చినా కూడా, ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి చేసే ఏ సంఘం ఏంటంటే అది యానాది సంక్షేమ సంఘం మాత్రమే అని తెలియజేసుకుంటూ, యానాదుల సంక్షేమ సంఘం యొక్క ఐక్యతని ఎవరూ చెడగొట్టలేరు. మా యొక్క అధ్యక్షుడి పైన చేసిన ఆరోపణలన్నీ కూడా మేము న్యాయంగా ఎదుర్కొని కడిగిన ముత్యంలా కూడా మా రాష్ట్ర అధ్యక్షులు గారు బయటకు వస్తారని చెప్పి తెలియజేసుకుంటాం.
బాపట్ల బ్రహ్మయ్య, నేను యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు ఈ nellore ప్రెస్ మీట్లో జరుగుతున్నటువంటి కొన్ని విషయాలను మేము ఈ యొక్క మీడియా మిత్రులకు తెలియజేయాలనుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్టీ వర్గీకరణ ఈ nellore జిల్లాలోనే ఏప్రిల్ 14వ తారీఖు అంబేద్కర్ జయంతి రోజు మేమైతే ఉద్యమం మొదలుపెట్టి మా ఉద్యమానికి ఆ ఎస్టీ వర్గీకరణకి కేసీ పెంచలయ్య గారిని అధ్యక్ష వహించి, అలాగే ఈ జిల్లా మిగతా జిల్లాలు కూడా బాపట్ల కానీ, ఒంగోలు కానీ, nellore కానీ, అన్నమయ్య జిల్లా కానీ, కడప జిల్లాలో మా యొక్క ఎస్టీ వర్గీకరణను ఉద్యమించి అన్ని జిల్లాలకు కూడా ప్రాతినిధ్యం చేశాం. మా యొక్క న్యాయమైన కోరికను మేము మీ యొక్క కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎస్టీ వర్గీకరణ యానాదులు అధికంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో యానాదులకు ఎస్టీ వర్గీకరణతోనే యానాది బిడ్డలకు న్యాయం జరుగుతుందని మేము ఒక యొక్క కూటమి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. మా యొక్క ఎస్టీ వర్గీకరణానికి అనేక సంఘాల వారు కూడా మద్దతు ఇచ్చి మాకు కలిసి పనిచేస్తున్నారు. త్వరలో కూడా మా యొక్క ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని ఇలాగా అన్ని జిల్లాల్లో కాకుండా మెయిన్గా విజయవాడ తాడేపల్లి యొక్క కూటమి ప్రభుత్వంలో కూడా అక్కడ ఏర్పాటు చేసి మా యొక్క ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని, కొనసాగిస్తామని మీడియా మిత్రుల సభని సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు యానాదుల సంక్షేమ సంఘం సమిష్టి పని విధానం, సమిష్టి యొక్క పోరాటాలు చేస్తుంది. ఎక్కడి నుంచి? కడప నుంచి కానీ, కడప నుంచి దాదాపు చిత్తూరు దాకా, చిత్తూరు తూర్పుగోదావరి జిల్లా దాకా అన్ని సమస్యల మీద పోరాడుతుంది. యానాదుల యొక్క సమిష్టి పని విధానం, సమిష్టి సమస్యల మీద ఇది పోరాడుతుంది. మిత్ర సంఘాలు కూడా మేము తెలియజేస్తున్నాం, మీరు ఏదైనా పోటీ చేయదలుచుకుంటే పని విధానంలో పోటీ చేయండి, మాతో పాటు పోరాటాలు చేసి పోటీ చేయండి. అంతేగాని వ్యక్తిగతంగా వ్యక్తిగత ఆరోపణలు చేసి మా మీద చేయడం అనేది ఇది ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన, మేము ఖండిస్తున్నాం కూడా దాని విషయాన్ని. కాబట్టి మిత్రులారా, యానాది మిత్రులారా, మిత్ర సంఘాలు మేము చెప్పేది ఒకటే, అందరం కలిసి రేపు జరుగుతున్న వర్గీకరణ మీద సమిష్టిగా మనం ముందుకెళ్తేనే మన జాతి మొత్తం కూడా బాగుపడిద్ది. అంతేగాని ఎవరికి వాళ్ళు ఉంటే మాత్రం అది సాధ్యపడదు. దీని ద్వారా మేము మిత్రుల ద్వారా, మీడియా మిత్రుల తెలియజేస్తున్నాం.